కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమంలో ఏపీ రాజకీయాలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన వైఎస్ షర్మిల తండ్రిలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ సీఎంగా అవుతారని వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశంలో రాహుల్ గాంధీ ప్రధానిగా, రాష్ట్రంలో షర్మిల సీఎంగా పనిచేస్తారని జోస్యం చెప్పారు. తండ్రి ఆశయాలను మోసే వాళ్ళనే వారసులుగా గుర్తించాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలనే వైఎస్ ఆలోచన అని రేవంత్ వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రజలు వైఎస్ ఆశయాలను సాధించేలా సహకరించాలంటూ ఏపీ కాంగ్రెస్ శ్రేణులను ఆయన కోరారు. వైఎస్ పేరు మీద వ్యాపారం చేసేవాళ్లు వారసుల ప్రజల ఆలోచన చేయండి అని అన్నారు. వైఎస్ ఆశయ సాధన కోసం షర్మిల నేడు బాధ్యత తీసుకున్నారు అని అన్నారు. గాంధీ కుటుంబం ఇచ్చిన ఆదేశాలు పాటించేవాడిగా తెలంగాణ సీఎంగా చెప్తున్నాను. ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం, కార్యకర్తల కోసం మేమంతా అండగా ఉంటాం, మేమంతా మీకు ఉంటామని భరోసా ఇచ్చేందుకే మా మంత్రివర్గం మొత్తం ఇక్కడకు వచ్చామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కడప పార్లమెంటు ఉప ఎన్నికలు రావచ్చని పేపర్లో చూస్తున్నానని, నిజంగా ఉప ఎన్నిక వస్తే ఊరూరుగా తిరిగే బాధ్యత తాను తీసుకుంటానని రేవంత్ రెడ్డి అన్నారు. కడప జిల్లా ప్రజల కోసం కాంగ్రెస్ జెండా పట్టుకుని వీధి వీధి తిరుగుతానని ఆయన చెప్పారు. ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో ఆ గడ్డ మీద కాంగ్రెస్ జెండా రెపరెపలాడిస్తామని అన్నారు.
అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం. మీరందరూ కలిసి రండి, మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ.